Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలంలో పెద్దవాగు ప్రాజెక్టు కట్ట తెగి గుమ్మడవల్లి, కొత్తూరు గ్రామాల్లో చాలామంది నష్టపోయారని, వారికి కనీసం ఉండడానికి ఇల్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, వారికి సహాయం చేసేందుకు అశ్వారావుపేట మండలం నుంచి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మొగల్లపు చెన్నకేశవరావు, జ్యేష్ఠ సత్యనారాయణ చౌదరి, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు ఎస్కే పాషా ఆధ్వర్యంలో వాగు ఉధృతిలో నష్టపోయిన సుమారు డెబ్బై కుటుంబాలకు నిత్యవసర సరుకులు, బియ్యం, కూరగాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సత్యవరపు బాలయ్య, కోడూరి శ్రీనివాసరావు, సింహాచలం, భూక్య ప్రసాద్, బద్ది చిట్టయ్య, జీవనరావు, మనిరాజు, మెకానిక్ వెంకన్న, యూత్ కాంగ్రెస్ ఆకరిపల్లి రాంబాబు, గండికోట రాంబాబు, వల్లెపు సురేష్, డేరంగుల సోమయ్య, తమ్మిశెట్టి చిన్ని తదితర కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు మొగళపు చెన్నకేశ్వరరావు, అశ్వారావుపేట నియోజకవర్గం. ఎవరైతే ఈ pedavagu project కట్టదిగి వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారో, వీళ్ళు అనేక రోజులుగా తడిసిపోయి అన్ని బట్టలు లేక నిత్యావసర వస్తువులు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ పనులు కూడా లేవు వీళ్ళు చేసుకోవటానికి. అన్ని రకాలుగా ఈ ప్రాజెక్టు కట్టతెగటం వల్ల ఇబ్బంది పడుతూ ఇప్పుడు కూడా వాళ్ళకి సరైన ఆహారం లభించక ఇబ్బంది పడుతున్నారని మనోళ్ళు ఇక్కడ కార్యకర్తలు చెప్పడంతో మేము చౌదరి, నేను, పాషా, కొంతమంది మిత్రులు కలిసి వీళ్ళకి కనీసం తినుబండారాలు ఏర్పాటు చేద్దామనే ఆలోచనతో మా సొంత ఖర్చులతో ఈ ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి ఇది ప్రకృతి వైపరీత్యమా లేకపోతే అధికారుల అలసత్వం వారు జరిగినా కానీ పదిహేను గ్రామాల ప్రజలు ఇబ్బంది పడ్డారు దీనివల్ల. కాబట్టి ప్రభుత్వం ఇక ముందు రోజుల్లో ఇలాంటి తప్పిదాలు జరగకుండా ఈ ప్రజలకు కష్టాలు రాకుండా చూస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ వీళ్ళకి మా తోసిన సహాయం అందజేద్దామని ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
నా పేరు పాషా, అశ్వారావుపేట మండల పరిషత్ కోఆప్షన్ సభ్యుడిని. వాస్తవంగా ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఈ పరిస్థితిని మనం ఎవరూ కూడా పూడ్చేది కాదు. ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగింది కాబట్టి మనం ఎవరు కూడా మనం దీని గురించి ఏం చేసేది లేదు. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ చూసి సరే ఎవరికి ఇబ్బంది ఉన్నా అందరం సహాయం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మరి ఈ నియోజకవర్గంలో మన జారా ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పనులు శరవేగంగా మళ్ళీ పనిచేయడానికి ప్రారంభించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసినటువంటి వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎందుకనంటే ప్రతి ఒక్క వ్యక్తి, ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రతి ఒక్క వ్యక్తి, ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే మొన్న జరిగినటువంటి సిచ్యువేషన్కి ఆయన వాస్తవంగా ఒక ఒక అంత పెద్ద మనిషి ఒక ఈ పరిస్థితి ఇట్లా జరిగింది ఏంటి అని వాళ్ళ కుటుంబంలో జరిగితే ఎలా ఉంటారో నాకైతే తెలియదు, కానీ కళ్ళెమ్మటి నీళ్లు చెమర్చించినటువంటి వ్యక్తి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఆ చూసి ఆ పరిస్థితిని చూసి ఇలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగి అన్నీ జరిగిన తర్వాత ఇలా ఎందుకు జరిగిందా అని చెప్పేసి అని బాధపడ్డటువంటి వ్యక్తి. ఆయన ఆదేశాలు కూడా చెప్పడం జరిగింది. ఏ విధమైన అవకాశం ఉంటే మీ ప్రయత్నం మీరు చేయండి, నా ప్రయత్నం నేను గవర్నమెంట్ నుంచి ఏదైనా సరే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతకుముందు ఎట్టాగైతే నేను చూశానో అదేవిధంగా సస్యశ్యామలం చేసేదానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి అని అధికారులతోనే మాట్లాడటం జరిగింది. మాతోను కూడా కార్యకర్తలతోనూ కూడా ఆయన మమేకమై మాతో మాట్లాడటం జరిగింది. వాస్తవం చెప్పాలంటే ఆయన మనిషి కావాలని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చేయగలిగే వ్యక్తి ఆయన. అంటే ఈ సందర్భంగా ఏదో నాయకుల గురించి పొగట్టం అయితే కాదులే, కానీ మీ అందరికీ తెలుసు ఈ ప్రాంతంలో ఎలాగ ఆయన చేశారో అదేవిధంగా ఆయన మళ్ళీ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతాన్ని ఏ రకంగా అయితే ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులు మొత్తం దూరం చేయాలని మా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటే మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకు ప్రజల గురించి ఆలోచించే మనిషి కాబట్టి ఏంటంటే మీరందరూ కూడా సరే జరిగిందంటే ఒక మనిషి చేసింది కాదు, ఇది ప్రకృతి చేసింది. మనందరం ఇలాగే ఎలాంటి పరిస్థితులున్నా మనందరం ఒకరికొకరు సాయం చేసుకొని జీవిస్తే బాగుంటుందని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాను.